అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో తొలితకి సంబంధించిన నాటు పడ్డైతే పాకంలో ఉన్న నాటు పడ్డైతే అమ్మకానికి ఉందండి. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం దంపూరు గ్రామంలో ఉందండి ఈ పడ్డ. దీని అడ్డర్ క్వాలిటీ, దీని సన్నుకట్లు అన్నీ చూసుకోవచ్చండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఒక వారం రోజులు పడుతుందని అంచనా అండి. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి యాభై వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. అయితే అది ఫిక్స్ కాదంట, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుందని చెప్పారు. పడ్డైతే శుద్ధంగా ఉందండి. నాటు పడ్డైనా కింద రేజన్ గీజన్ అంతా బాగుంది, కట్టుగిట్టంతా బాగుంది. ఒక రెండు పూటకి ఒక రెండు లీటర్లు లేదా రెండున్నర లీటర్లు ఇవ్వచ్చని ఒక అంచనా మాత్రమేనండి. ఇంకా మనం మేపుకునే దాన్ని బట్టి పెరగచ్చు, అటు ఇటుగా ఉండొచ్చు. చూసుకోవచ్చండి, పడ్డ తలకాయ అంతా చూసుకోవచ్చు. అడ్రస్ మరొకసారి అండి, నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం దంపూరు గ్రామంలో ఉందండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. Thank you friends, thank you to all.